తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో సర్పంచుల పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లిస్తామని ఇచ్చిన మాటకు నిలబెట్టుకోవాలని కోరుతూ ఆగస్టు 2న చలో సెక్రటరియట్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర సర్పంచులకు రాష్ట్ర సర్పంచుల సంఘం ఉపాధ్యక్షులు గుంటి మధుసూదన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు జిల్లా తాజా మాజీ సర్పంచులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం చేసిన అప్పులు అని చెప్పి తప్పించుకోవడానికి ప్రభుత్వం ప్రయాణం చేస్తూ ఉంది. మరి అనేక రకాలమైన సర్పంచులు పాపం పేదవాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు కోకలు అప్పులు తెచ్చి మరి పెట్టుబడులు పెట్టి దీనావస్థలో కుటుంబాలు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మరి ఈరోజు ఎంతో 79 మంది అధికారంగా ఆత్మహత్య చేసుకోగా సర్పంచులు గత ప్రభుత్వంలో కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా మరి గత గడిచిన 8 నెలల నుంచి రోజు రిలీజ్ చేస్తున్నాం అంటున్నారు. ఏ నెల కా నెల దాట వేసుకుంటూ పోతా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం మొదటగా, ఆ తర్వాత గౌరవ మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారిని కలవడం జరిగింది. అదేవిధంగా పొంగులేటి సుధాకర్ రెడ్డి గారిని కలవడం జరిగింది. అదేవిధంగా లాస్ట్కు మొన్న మరి వేం నరేందర్ రెడ్డిని లాస్ట్కు వచ్చి చివరిగా వీళ్ళతో పని అవ్వట్లేదని గవర్నర్ గారిని కూడా కలవడం జరిగింది. గవర్నర్ గారు స్పందించి మేము ప్రభుత్వానికి నివేదిక పంపిస్తున్నాం, మీరు వెంటనే వెళ్ళి సంబంధిత మంత్రిని కలవమన్నారు. మేము మళ్ళా మొన్న రెండోసారి గౌరవ సీతక్క గారిని కలవడం జరిగింది. సీతక్క గారు వివరంగా చెప్పారు, ఇది బడ్జెట్ లేదు, మీకు ఎన్నికలు అయ్యే లోపే మీ నిధులన్నీ రిలీజ్ చేస్తామని చెప్పారు. ఈ రోజు కూడా ఎలాంటి నిధులు విడుదల చేయలేకపోవడం వలన మరి అనేక అనుమానాలు భావిస్తున్నది. కేంద్రం ఇచ్చిన నిధులు రాష్ట్రం వాడుకుందని చెప్పారు. గత ప్రభుత్వం అన్యాయం చేసిందని గౌరవ ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక మార్లు సర్పంచ్ యొక్క కష్టాలు కూడా మాకు తెలుసు, మేము అధికారం రాగానే మేము 3 నెలల్లోనే పూర్తి చేస్తామన్నారు. 3 నెలలు పోయింది, 9 నెలలు అయింది. ప్రభుత్వం డిసెంబర్లో వచ్చారు. ఈ రోజు కూడా ఎలాంటి మరి మేము పెట్టినటువంటి బకాయిలను ఇంతవరకు ప్రభుత్వం విడుదల చేయకపోవడం శోచనీయం. వెంటనే రేపు అది అసెంబ్లీ దగ్గర మరి సెక్రటరియట్ నుంచి అసెంబ్లీ వరకు గేరావు చేయాలని నిర్ణయం తీసుకుని రాష్ట్ర సర్పంచులు అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. దానికి సర్పంచుల రాష్ట్ర సంఘం, అదేవిధంగా జాయింట్ యాక్షన్ కమిటీ, అదేవిధంగా వివిధ పార్టీల నాయకులు కూడా హాజరవుతున్నారు. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మరి గౌరవ మాజీ సర్పంచ్ కోరుతా ఉన్నాను. పత్రిక ద్వారా దయచేసి మీరు ప్రభుత్వానికి కనువిప్పు జరిగే విధంగా తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.